హలో అండి, నేను కేఎల్ఎంలో అయితే షాపింగ్ చేశాను. ఇది టూ డేస్ నుండి షాపింగ్ వీడియోనే పెడుతున్నాను కదా, ఇది కూడా షాపింగ్ వీడియోనే. మా బాబు బర్త్డే సెవెంత్ ఉందన్నమాట. దానికోసమని కొంచెం వాడికి కావాల్సిన డైలీ వేర్వి అలా తీసుకున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక హుడీ తీసుకున్నాను. బాబు బర్త్డే అండ్ రంజాన్ కూడా ఉందని చెప్పి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మేబీ కుదిరితే ఆ వీడియోస్ కూడా పెడతాను. ఇది ఒక హుడీ అనమాట. సేమ్ ప్యాటర్న్లో బాటమ్ కూడా వచ్చింది, ప్యాంట్. అబ్బాయిలకైతే అసలు ఏం తీసుకోవాలో కూడా అర్థం కాదు కదా, షాపింగ్కి వెళ్తామే కానీ అంతా తిరిగేస్తాను, నాకు అర్థం కాదు ఏం తీసుకోవాలో. అమ్మాయిలు ఉంటే చాలా క్యూట్ క్యూట్గా గౌన్లు ఉంటాయి కదా, వాళ్ళ షాపింగ్ ఈజీగా చేసేయచ్చు. వీళ్ళదైతే నాకు వీడికి ఏం తీసుకోవాలో కూడా అర్థం కాదు. తీసుకున్నది వేసుకుంటాడా లేదా అది కూడా చూసుకోవాలి కదా. ఇది ఇప్పుడు వేసుకోకపోయినా తర్వాత అయినా వే వేయొచ్చులే అని చెప్పి తీసుకున్నాను. సమ్మర్లో వేసుకోరు కదా ఎలాగో. టూనేమో నైట్ వేర్ తీసుకున్నాను. ఇదొకటి అదొకటి టూ తీసుకున్నాను అనమాట. ఇదేమో కలర్ కాంబినేషన్ నచ్చిందని చెప్పి మేబీ ఇది లూజ్ అవుతుందేమో, తర్వాత అయినా వేయొచ్చులే అని చెప్పి తీసుకున్నాను. ఇది బోటం అనమాట. నెక్స్ట్ నా రంజాన్ డ్రెస్ చాలా సింపుల్గా తీసుకున్నాను. నాకు హెవీ హెవీగా అంటే అంత వేసుకో అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా. బాబుని ఎత్తుకోవడం అలా ఉంటుంది కదా, ఇంకా ఎందుకులే అంత రఫ్ వేసుకున్న వాడు చిరాకు పడుతున్నాడు. ఇంకా ఇప్ప బాబు పిల్లలు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఎలాంటివి వేసుకుంటే వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవుతారు. అందుకనే నేను నార్మల్గా సింపుల్గా ఉండేది తీసుకున్నాను. చాలా సింపుల్గా, ఎంబ్రాయిడరీ కూడా చాలా నీట్గా వచ్చింది, సాఫ్ట్గా ఉంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ అకేషన్స్కి కానీ వేసుకోవచ్చు అన్నమాట. మీకు ఎలా ఉంది నా సెలక్షన్, నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కలర్ కూడా చాలా డీసెంట్గా ఉంది. ఇది ఒకటి తీసుకున్నాను. మా బాబుకి త్రీ డేస్ బ్యాక్ ఒక వీడియోలో కుర్తీ తీసుకున్నానని చెప్పాను కదా, అది కొంచెం రఫ్గా ఉన్నట్టు అనిపించింది, అందుకనే వాడికి బనీస్ కూడా తీసుకున్నాను టూ. తర్వాత నెక్స్ట్ మా హస్బెండ్ ఇన్నర్ వేర్ తీసుకున్నారు. మా మొత్తం షాపింగ్ కలిపి సిక్స్ థౌజండ్ ప్లస్ అయింది, చేంజ్ అయింది. అంతే ఈ video. I hope you like the video. Please subscribe for more.